హోంమంత్రి అనితా మేడం గారు ఇలా మాట్లాడతారు, అలా దొరికిపోతారు. ప్రభుత్వంలో మంచి పదవిని అనుభవిస్తున్నటువంటి అనితా గారు కొంచెం రెస్పాన్సిబిలిటీగా, అదేవిధంగా కొంచెం ఆచితూచి మాట్లాడితే చాలా బాగుంటుందేమో. ఆమెకి ఎవరు స్క్రిప్ట్ రాయిస్తారో తెలియదు, కానీ ఆమె మాట్లాడే మాటలు హోంమంత్రి పదవికి తగ్గ మాటలు కాదు అనేది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటున్నారు. హోంమంత్రి పదవి అంటే చాలా హోందాతనంగా ఉండాలా, వాళ్ళు మాట్లాడే మాట నిజమై ఉండాలా, ప్రజలందరూ కూడా, అందరు కాకపోయినా అట్లీస్ట్ ఒక 50-60% అన్నా సరే నమ్మే విధంగా ఉండాలి. మేడం గారు అలా మాట్లాడి ఇలా దొరికిపోతూ ఉంటారు. ఆమె మాట్లాడిన కొంతసేపటికే బీభత్సంగా కామెంట్స్ వస్తూ ఉంటాయి. అవును, పొలిటికల్ పార్టీ లీడర్ ఆమె, ఎమ్మెల్యే, ఒక తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచింది, గెలిచిన తర్వాత హోమ్ మినిస్టర్గా ఉంది, పనిచేస్తుంది. అలా అని చెప్పేసి ప్రతి ఒక్క మాటని పొలిటికల్గా మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒకసారి మేడం గారు ఒకసారి రిమెంబర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆమె నిన్న అన్న మాట, జగన్మోహన్ రెడ్డి సకాలంలో మెడికల్ కాలేజీలను నిర్మించకపోవడం వలన మెడిసిన్ చదివే అవకాశాన్ని చాలామంది విద్యార్థులు కోల్పోయారు అనేసి హోంమంత్రి అనిత గారు మాట్లాడే మాట. మేడం గారు, మీ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ద్వారా మీరేమో మెడికల్ కాలేజీలే నిర్మించలేదని చెప్పేసి ఒకవైపు రాసి చూపిస్తున్నారు, మరోవైపు మీరేమో సకాలంలో నిర్మించలేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ పూర్తయిపోయి తరగతి గదులు కూడా ప్రారంభమైపోయాయి కదా గతంలోనే, గత ప్రభుత్వంలోనే. మరో 2 మెడికల్ కాలేజీలు కూడా కన్స్ట్రక్షన్ పూర్తి అయిపోయి ఇంకా క్లాసులు స్టార్ట్ అవ్వాల్సిన టైంలో మీరు వాటిని ఆపేశారు కదా. మరో 10 మెడికల్ కాలేజీల నిర్మాణ దశలోనే మీరు ఆపేశారు కదా. వాటన్నిటిని కూడా కొనసాగి ఉంచి ఉంటే మేబీ ఇంకో 2-3 ఇయర్స్లో మొత్తం 17 మెడికల్ కాలేజీలు లైనప్లోకి వచ్చేసేటివి. మరి వాటి మీద మీరు ఎందుకు దృష్టి పెట్టలేకపోయారు? జగన్మోహన్ ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీని కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి అప్రూవల్ తీసుకొని దానికి సంబంధించి ఫండ్స్ ఇవన్నీ కూడా చేయడం అంటే అంత ఆషామాషా పని కాదు. అలాంటిది 17 మెడికల్ కాలేజీలకి పర్మిషన్ తీసుకొచ్చేటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. 7 మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేశాడు, మిగతా 10 మేబీ మీరు కంటిన్యూ చేస్తుంటే అయిపోయేదేమో 2-3 సంవత్సరాల్లో. మీరు వాటిని పీపీపీ అంటున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు, వాటిని అక్కడే ఆపేశారు.
ఇంకొక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి మేడం గారు, 100 ఏళ్ల క్రితం నుండి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో 11 మెడికల్ కాలేజీలు ఉంటే 2019లో అధికారం చేపట్టమంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2 ఏళ్ల పాటు కరోనా వంటి ప్రపంచ విపత్తును సైతం ఒకవైపు ఎదుర్కొని మరొక వైపున చరిత్రలో తొలిసారిగా 17 మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకువచ్చి, ఈ చాలా పాయింట్ ఇంపార్టెంట్, 17 మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకుని వచ్చి అందులో 7 మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని 3,000 కోట్లు ఖర్చు చేసి పూర్తి చేయడం జరిగింది. 5 మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్లు కూడా మొదలైపోయాయి, క్లాసులు కూడా స్టార్ట్ అయిపోయాయి. మిగతా 2 కంప్లీట్ అయిపోయి మీరు వాటికి అడ్మిషన్ తీసుకోలేదు. మిగతా 10 మెడికల్ కాలేజీలు నిర్మాణ దశలోనే ఉన్నాయి, వాటిని అట్లే ఆపేశారు. 40 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి మీ చంద్రబాబు నాయుడు గారు గతంలో 3 సార్లు, ఇప్పుడు 4వసారి రాష్ట్రానికి సీఎంగా ఉన్నాడు. ఆయన కాలంలో ఒక్క మెడికల్ కాలేజీని కూడా ఎందుకు తీసుకురాలేకపోయాడో చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించారు. ఒక మెడికల్ కాలేజీని అయినా సరే తీసుకువచ్చి నిర్మాణం చేశాడా? లేదే, తీసుకురాలేకపోయారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలను ఎందుకు ప్రైవేట్ పరం చేస్తున్నారు? కేవలం 5,000 కోట్లు ఖర్చు పెడితే మిగతావి పూర్తి అవుతాయి కదా. 5 నుంచి 8,000 కోట్లు ఖర్చు పెడితే అన్నీ పూర్తి అయిపోతాయి. అప్రాక్సిమేట్గా 1,00,000 కోట్ల ఆస్తి, ప్రభుత్వ ఆస్తిని మీరు ప్రైవేట్ పరం చేయడానికి గల కారణాలు ఏంటి? 5-6 వేలు ఖర్చు పెడితే మిగతా మెడికల్ కాలేజీలు అన్నీ కూడా పూర్తి అయిపోయి ప్రభుత్వ అధీనంలోనే ఉంటాయి కదా, ప్రభుత్వ ఆస్తి కదా ఇది. వాటిని ఎందుకు మీరు 5,000 కోట్లు ఖర్చు పెట్టడానికి వెనుకడిగేసి 1,00,000 కోట్ల ఆస్తిని ఎందుకు ప్రైవేట్ పరం చేస్తున్నారో అర్థం కావడం. ఈ రాష్ట్రంలో విద్యార్థులు వైద్య విద్యను చదివే అవకాశాన్ని ఒక మెడికల్ కాలేజ్ కూడా తీసుకురాని చంద్రబాబు నాయుడు గారి పాలనలో కోల్పోయారా? లేకపోతే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా 17 మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకువచ్చి అందులో 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి 5 మెడికల్ కాలేజీల అడ్మిషన్లు జరిపినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో విద్యార్థులు వైద్య విద్యను చదివే అవకాశాన్ని కోల్పోయారా? అసలు ఏం మాట్లాడుతున్నారు మేడం గారు? మీకన్నా సరే, ఎందుకంటే మీరు హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి మీరు ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒకసారి మీరు పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మెడికల్ కాలేజీల మీద రాష్ట్ర వ్యాప్తంగా సీరియస్గా చర్చ జరుగుతున్న సమయంలో మీరు ఇలా మధ్యలో వచ్చి ఇలా కామెడీలు చేయడం, మీరే మిమ్మల్ని మిగతా వాళ్ళంతా కూడా ఏంద్రా మేడం గారు ప్రతిసారి కూడా ప్రతి ఒక్క మాట కూడా పొలిటికల్ గేమ్లోనే మాట్లాడతారు తప్ప రాష్ట్ర అభివృద్ధి గురించి ఎప్పుడు కూడా మాట్లాడడం లేదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చులకనగా మాట్లాడతారు. అందరూ కూడా నవ్వుకుంటున్నారు మీ మాటలు విని. హోమ్ మినిస్టర్ మాట్లాడుతున్నారంటే ప్రజలంతా కూడా చాలా ఆతృతగా చూస్తూ ఉంటారు, ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు, మంచి పాయింట్లు అని చెప్తారు అనేసి. కానీ మీరు మాట్లాడే మాటలు చూసి విని ప్రజలంతా కూడా నవ్వుకుంటున్నారు.
ఒక రెస్పాన్సిబిలిటీగా ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ గారు ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసమో అన్న పాయింట్ కూడా ఏపీ ప్రజల్లో మెలుగుతుంది. కాబట్టి ఏది పడితే అది మాట్లాడకుండా కొంచెం రెస్పాన్సిబిలిటీగా మాట్లాడి అవి ఏవైతే మెడికల్ కాలేజీలు మీరు ప్రైవేట్ పరం చేయాలని అనుకుంటున్నారో వాటిని చేయకుండా ఆపి వాటిని మీరు ప్రభుత్వమే నిర్మాణం చేసి వాటిని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తే చాలా గొప్పగా మిమ్మల్ని అప్రిషియేట్ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండాలి.